చట్టం గౌరవించే రాజ్యాంగం ద్వారా గౌరవించబడినటువంటి చట్టం మీద పోలీసులపై ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులు పోలీసు వారు భయం చెప్పే పొత్తులో నాలుగు నాలుగు దెబ్బలు పుట్టే ఆ కొట్టినటువంటి వ్యక్తులు ఒక మానవ మృగాలు మానవ మృగాలు రౌడీ చీటల్ ఒక్కొక్కరికే పని చేస్తున్నటువంటి వ్యక్తులు మటర కేస్తున్నారు ఘంజాయిస్తున్నటువంటి వ్యక్తుల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా సిగ్గుందా అసలు ఆ మాట్లాడటానికి కూడా మాకు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మా గౌరవం రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం అంతా సేదరించుకుందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరి నూతకి రవికి ఇదే ప్రాంతంలో ప్రాంతంలో లోతక అయిన మాది కులా చెందినటువంటి వ్యక్తిని అతి దారుణంగా అతి దారుడుగా ముక్కల ముక్కలుగా నరికి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై తారీఖున సముద్రాల పౌరు అనే రౌడీ చీటర్లు రౌడీ అత్యంత దారుణంగా చేస్తే ఆ రౌడీ చీటర్ని ఆ రోజు ఖండించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆ ముద్దాయిలక సపోర్ట్ చేసినటువంటి అప్పటి ఎమ్మెల్యే అన్న కోసం ఆ ముత్తాయిలు సపోర్ట్ చేసినటువంటి అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మరి రాష్ట మంత్రివర్యులు మరి మేరకు నాగార్జున గారు మీరు పిలిస్తే ఈ రోజు రౌడి పరామర్శనకు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు దళితులు ఖచ్చితంగా ఏ విధంగా బుద్ధి చెప్పారో రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా గుర్తు చెప్పారో మళ్లీ రాను ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే సమాజానికి ఒక విజ్ఞప్తి అయా సమాజంలో ఉండే ఒక దయచేసి చేరకండి దయచేసి ఏ సరి కాలేజీలో చేరకండి ఏ కాలేజీలో చెప్తున్నటువంటి పాఠాలు చెబుతున్నటువంటి పాఠాలు గంజాయి ఏ విధంగా సేవించాలి గంజాయి ఏ విధంగా అమ్మాలి బట్టలు ఏ విధంగా చేయాలి బట్టల చే ఏ విధంగా తప్పుకోవాలి ఇలాంటి కాసులు ప్రత్యేకంగా అన్నాపత్ర శివకుమార్ గారే పెట్టిస్తున్నారు దయచేసి ఈ కేసులు ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి వీరికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి అవుతాం ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వెంట కాద ప్రాంతం నుంచి వెళ్లకపోతే ఉద్యమాలు ఉద్యుతం చేస్తాం ఖచ్చితంగా శివకుమారుని ని ఆ మేరుగు నాగార్జిని కుద్దాయిగా రోడ్డు మీద కేతకేసి నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కబడ్డా లేకపోతే నీకు బుద్ధి చెబుతాం బుద్ధిమాల ద్వారా బుద్ధి చెబుతామని తెలియజేస్తూ తెలుస్తా ఉన్నాను